అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు తిరిగి స్వాగతం. నేను హనుమంత్. ప్రీవియస్ ఎపిసోడ్స్లో ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా పెద్దాపురంలో వేణుగోపాలరావు గారి ద్వారా వారి మిద్దె తోటను అలానే గార్డెనింగ్లో వారి అనుభవాలను తెలుసుకోవడం జరిగింది. ఈ ఎపిసోడ్లో వారి పెరటి తోట గురించి అలానే వారి మినీ మిద్దె తోటను గురించి వారి శ్రీమతి వరలక్ష్మి గారి ద్వారా తెలుసుకుందాం. నమస్తే వరలక్ష్మి గారు.
శ్రీమాత్రే నమః.
వరలక్ష్మి గారు అంటే మీరు ఏం చేస్తుంటారో తెలియచేయండి ఒకసారి మీ గురించి.
నేను హౌస్ వైఫ్నండి.
ఓకే.
నేను పీజీ దాకా చదువుకున్నాను. ఎంఏ పాలి పొలిటికల్ సైన్స్ చేశానండి. దాని తర్వాత యాస్ట్రాలజీ నేర్చుకున్నాను. ప్రస్తుతం నా కాలక్షేపం గార్డెనింగ్ అండ్ యాస్ట్రాలజీ అండి. ఎవరికైనా సరే కష్టంలో ఉన్న వాళ్ళకి, కావాలనుకున్న వాళ్ళకి ఉచితంగా నాకు అమ్మవారు ఇచ్చిన విద్యని నేను చెప్తూ ఉంటానండి.
ఈ పెరటి తోట అనేది అంటే ఎన్ని సంవత్సరాల క్రితం మీరు స్టార్ట్ చేశారు?
ఇది రమారమి నలభై సంవత్సరాల క్రితమే స్టార్ట్ చేసామండి.
ఓకే.
అప్పుడు మా ఇల్లు కట్టుకున్నప్పుడు అంత ఐడియా లేదు, కానీ మొక్కలు వేసుకోవాలి, అవి మనకి ఒక స్నేహితుల్లాగా పిల్లల్లాగా మన వృద్ధాప్యంలో సహాయపడతాయి అన్న ఆలోచనతో మేము ఆ దూరదృష్టి మరి ఎందుకు కలిగిందో తెలియగానే అప్పుడు అది అలా కలగడం మూలాని చిన్న ప్లేస్ అట్టే పెట్టుకున్నామండి. అంటే మాకున్నదే తక్కువ స్థలం, అందులోనే చిన్న ప్లేస్ అట్టే పెట్టుకున్నాము. అట్టే పెట్టుకొని చిన్నగా పువ్వుల మొక్కలు అవి వేసుకోవడం మొదలుపెట్టామండి. దాని తర్వాత మేము ట్రాన్స్ఫర్ల మీద ఊళ్ళు తిరిగి బయటే ఉన్నామండి. ఇంచుమించు ముప్పై ఐదేళ్ళు బయటే ఉన్నామండి.
స్టార్ట్ అయితే అప్పుడు ఫార్టీ ఇయర్స్ బ్యాక్ కొంత స్టార్ట్ చేశారు, కానీ తర్వాత ఉద్యోగరీత్యా బయటకు వెళ్ళారు.
చేసాం, కానీ అప్పుడు పువ్వుల మొక్కలు వేసుకుని ఉండిపోయామండి.
ఓకే.
దాని తర్వాత బయట ఊళ్ళన్నీ తిరిగి వచ్చిన తర్వాత అండి రెండు వేల పదిలో మేము మళ్ళీ మా స్వస్థలానికి వచ్చేసామండి. వచ్చిన తర్వాత మా అత్తయ్య గారు మామయ్య గారు కూడా మా దగ్గర ఉండేవారు. సో వాళ్ళ సేవ చేసుకుంటూ మా కాలక్షేపం కోసం, మా ఎంటర్టైన్మెంట్ కోసం అని మళ్ళీ మొక్కల్ని పెంచుకున్నామండి. సో వాళ్ళని మేము పిల్లల్లాగా ట్రీట్ చేస్తున్నామండి, ఓ స్నేహితుల్లా ట్రీట్ చేస్తున్నామండి. వాళ్ళ దగ్గరికి వెళ్ళేసరికి ఎంతో ఆనందము, చెప్పలేనంత హుషారు వస్తూ ఉంటుంది అన్నమాట. ఎంతో నీరసంగా ఉంది, మనం ఏ పని చెయ్యలేము అనుకుని పైకి ఎక్కుతామండి. ఎక్కిన తర్వాత మొక్కల్లోకి వెళ్ళేసరికి ఎలా ఎనర్జీ వస్తుందో మాకు తెలియదండి. అంతటి ఎనర్జీని మాకు మొక్కలు ప్రసాదిస్తున్నాయండి. తర్వాత ఎవరు మాట్లాడారు, ఎవరు మాట్లాడలేదు, ఫోన్ చేశారా లేదా, ఇలాంటి ఆలోచన కూడా ఉండట్లేదండి. అంతగా మేము మొక్కల్లో కలిసిమెలిసి ఉంటున్నామండి మొక్కలతో. దీని అంతటికీ కూడా కారణం నాకేమో మొదట ఇంత ఇంట్రెస్ట్ లేకపోవచ్చేమో, మా వారి యొక్క ప్రోత్సాహం, తర్వాత ఆయన చేస్తున్న శ్రమకి నేను కూడా ఆయన అర్ధాంగిని అయినందుకు నా వంతు నేను సహాయ సహకారాలు అందించాలి అన్న దీంతో నేను ముందుకు వెళ్తున్నానండి. సో ఈ రకంగా మేము మొక్కల్లోనే ఉంటున్నామండి ఎక్కువ శాతం.
ఓకే, మరి ఇక్కడ ఏంటండి అంటే ఇదంతా కూడా ఒక స్టెప్స్ మాదిరిగా మీరు అరేంజ్ చేశారు. దీనిపైన అంతా కూడా కుండీలతో అరేంజ్ చేసుకున్నారు.
అవునండి
అంటే ఈ ఈ ఐడియా ఏంటి అసలు? అంటే టూ సైడ్స్ కూడా అంటే ఇక్కడ
అవునండి.
ఇలానే చేశారు.
అంటే అండి మాకు చోటు చాలా తక్కువ ఉంది, పెంచుకోవాలి అన్న తాపత్రయం ఎక్కువ ఉందండి. ఎలా అయినా సరే అన్ని మొక్కల్ని పెంచుకోవాలి, అన్నిటితోనూ మనం సహవాసం చేయాలి అన్న ఆలోచన ఎక్కువ మూలాన్ని మా వారు తన ఆలోచనలతో బుర్ర ఉపయోగించి ఇలా స్టెప్స్ లాగా గ్యాలరీస్లో పెట్టారండి. ఇదివరకు చామంతి మొక్కలు అన్నీ వేసామండి. ఇక్కడ బోల్డ్ చామంతి పూలు పూసాయి. ఈ సంవత్సరం అయితే అన్ని క్రాటన్స్ పెట్టుకున్నామండి. పైన అంతా చామంతులు ఉన్నాయి, అందుకని స్టెప్ వైజ్ క్రాటన్స్ పెట్టుకుని
ఇట్లా స్టెప్స్ వైజ్గా మీరు అరేంజ్ చేయడం వల్ల అంటే చూడటానికి అంటే మీ మెయిన్ గేట్ నుంచి ఎంటర్ అవ్వగానే చాలా అట్రాక్టివ్గా ఉంది.
ఆనందంగా ఆహ్లాదకరంగా ఉంటుందండి. వచ్చిన వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఇక్కడికి రాగానే వాళ్ళకి ఒక దైవభక్తి, ఆక్సిజన్ ఫుల్గా అందడం, సో చాలా ఆనందంగా ఫీల్ అవుతారండి. ఇక్కడి నుంచి వాళ్ళకి వెళ్ళబుద్ధి అయ్యవద్దండి, అంత బాగుంటుందన్నమాట వాతావరణం.
అంటే క్రోటాన్స్లో అంటే డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ వెరైటీస్ కనిపిస్తున్నాయి. అంటే ఇవన్నీ కలెక్షన్ ఎక్కడి నుంచి తీసుకున్నారు?
అవునండి. ఇది మాకు పెద్దాపురం సంత ఉందండి. అక్కడ చాలా మటుకి వెరైటీస్ అన్నీ ఉంటాయండి. తర్వాత స్నేహితులు కూడా గిఫ్ట్ కింద ఇస్తూ ఉంటారండి. అలా అలా అలాగా క్రాటన్స్ అన్నీ కూడా, క్రాటన్స్ ఏంటి అన్ని మొక్కలు కూడా చిన్న విత్తనం నుంచి పెద్ద మహావృక్షం తయారులా చేస్తారండి మా వారు.
చాలా
సో ఆయన ఇంట్రెస్ట్తోనే ఇవన్నీ సాధ్యపడుతుందండి.
మీకు సాధ్యపడుతుంది.
ఆయనకి సహాయం నేను చేస్తాను, ఇద్దరం కలిసే చేసుకుంటాము. కాకపోతే మెయిన్ ఐడియా అంతా మా వారిదే అండి.
Okay okay.
వరలక్ష్మి గారు, అంటే ఇంతకు ముందు అక్కడ స్టెప్స్ వైజ్గా చూసాం, ఇక్కడేమో అంతా కూడా హ్యాంగింగ్స్తో క్రోటాన్స్ లాగా కనిపిస్తున్నాయి. అంటే ఇక్కడ ఎటువంటి క్రోటాన్స్ ఉన్నాయి, ఇట్లా ఈ వర్టికల్గా ఈ హ్యాంగింగ్స్ ఏర్పాటు చేసుకోవడం వల్ల బెనిఫిట్ ఏంటి?
అంటే అండి, మాకు ప్లేస్ చాలా తక్కువ ఉంది. ఉన్న ప్లేస్లో ఎక్కువ మొక్కలు పెంచుకోవాలి, నెక్స్ట్ ఆక్సిజన్ వచ్చే ప్లాంట్స్ పెంచుకోవాలి అనే ఉద్దేశంతో మేము ఇక్కడ మనీ ప్లాంటు ఇంకా చాలా రకాలైన మొక్కలన్నీ పెట్టుకున్నాము. వాటి వల్ల మనకు ఆక్సిజన్ వస్తుంది, మనకి ఫ్రెష్గా ఉంటుంది. తర్వాత ప్లేస్ చాలా తక్కువ ఉండడం వల్ల అని వెర్టికల్ గ్యాలరీ లాగా పెట్టుకున్నామండి. దాని మూలాని బోల్డ్ మొక్కలు వస్తాయి. నెక్స్ట్ మనీ ప్లాంట్లోనే నాలుగైదు రకాల మనీ ప్లాంట్లు పెట్టుకున్నామండి. చాలా రకాలైన మొక్కలన్నీ పెట్టుకున్నామండి. పువ్వుల మొక్కలు ఏంటి అన్నీ కూడా హ్యాంగింగ్ గ్యాలరీలో పెట్టామండి, పెట్టుకున్నామండి పెట్టుకున్నామండి.
హ్యాంగింగ్ హ్యాంగింగ్ గ్యాలరీస్లో ఉంచారు. ఓకే, అంటే ప్లేస్ కలిసి వస్తుంది అనుకుంటా.
అవునండి,
అంటే ఇప్పుడు మామూలుగా అయితే ఒక వరుస మనం ఫ్లోర్ పైన పెట్టిన దానికంటే ఇప్పుడు మీరు మూడు వరుసలు హ్యాంగ్ చేశారు, దానివల్ల అంటే
అవునండి. అంటే ఒకటండి, దీనికి మెయింటెనెన్స్ ఎక్కువ అక్కర్లేదండి. నీళ్లు కూడా నిత్యం పోయాల్సిన అవసరం లేదండి. రోజు విడిచి రోజు నీళ్లు పోసి కాస్తంత పశువుల పెంట ఏదైనా వేస్తే ఆకులు పచ్చగా ఉంటాయండి, గ్రీనరీగా ఉంటుంది. మనం పెరట్లోకి వచ్చేసరికి చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి.
ఇంకా ఆహ్లాదంగా ఉంది.
అందుకని మెయిన్ మన కోసం మనం బతుకుతున్నాం కనుక మన ఆనందం కోసం, మన ఆహ్లాదం కోసం అని మనం ఇది చేసుకున్నామండి. ఏం చేసుకున్నా మన కోసం చేసుకోవాలి తప్పిస్తే ఇతరుల వాళ్ళ మెప్పు కోసం కాదు అన్న ఉద్దేశంతో ఇవన్నీ చేసుకోవడం జరిగిందండి.
నెక్స్ట్ ఏమున్నాయండి అంటే మీ పెరట్లో
మా పెరట్లో పువ్వుల మొక్కలు చాలానే ఉన్నాయండి. దేవు దేవుడి పూజ కోసమని రకరకాలైన పూల మొక్కలు వేసుకున్నాం.
ఏ వెరైటీస్ ఉన్నాయి?
అందులో మందారాలు ఉన్నాయండి, నందివర్ధనం ఉందండి, పారిజాతం ఉంది, నిత్యమల్లి ఉందండి, తర్వాత చుక్కమల్లి ఉందండి, తర్వాత దేవకాంచనం ఉందండి, తర్వాత మరువం ఉంది, చామంతులు ఉన్నాయి, సీజనల్ ఫ్లవర్స్ అండి. ఇలా రకరకాల పువ్వులన్నీ పెంచుకుని రోజు పూజకి సరిపడా పువ్వులన్నీ కోసుకుంటామండి. తర్వాత మా చుట్టుపక్కల కూడా పూజకి వాళ్ళకి ఇస్తూ ఉంటామండి. ఈ రకంగా పొద్దున పూట పువ్వుల సెక్షన్తో మా రోజు ప్రారంభం అవుతుందండి.
ఓకే, ఈ పూల మొక్కల వల్ల అంటే మీకు అంటే ఈ గార్డెనింగ్ కానీ ఎటువంటి బెనిఫిట్స్ వస్తున్నాయి?
మెయిన్ ఈ పువ్వుల మొక్కల వల్లనండి దేవుడి పూజకి లోటు లేకుండా నడుస్తుందండి. బోల్డ్ అని పువ్వులు వస్తున్నాయి, దేవుడి పూజకి పనిచేస్తున్నాయి.
ఓకే.
తర్వాత పా మేము కాయగూర మొక్కలు బోల్డ్ వేసుకున్నాం, వాటికి పాలినేషన్ అవసరం. ఈ పువ్వుల మొక్కల మూలాన్ని కందిరీగలు ఏంటి, సీతాకోక చిలుకలు ఏంటి అన్నీ వచ్చి వీటి మీద వాలి మాకు పాలినేషన్ సమస్య లేకుండా చేస్తున్నాయండి. దాని నెక్స్ట్ మేము వాడేసిన దేవుడి పువ్వులు కూడాను ఎరువు కింద చేసుకుంటున్నామండి. అది మళ్ళీ మొక్కలకి మళ్ళీ మాకు ఉపయోగపడుతుందండి. దాని తర్వాత పువ్వులు తల్లో పెట్టుకోవడానికి కూడా ఇంకా కొనుక్కోవాల్సిన అవసరం లేదండి. అలాగా సన్నజాజి ఏంటి, మల్లెపూలు ఏంటి, కనకాంబరాలు ఏంటి, ఇవన్నీ కూడా తల్లో పెట్టుకునే పువ్వులు కూడా వస్తున్నాయండి. సో దేవుడి పువ్వులు వస్తున్నాయి, తల్లో పెట్టుకునే పువ్వులు వస్తున్నాయి. నేను చుట్టుపక్కల అందరికీ దేవుడికి పూజ చేసుకోవడానికి ఇవ్వగలుగుతున్నాం. ఆ ఆనందం తృప్తి ఉందండి. అందుకని
ఇన్ని బెనిఫిట్స్ ఇస్తా ప్లస్ మాకు మీకు మీకు ఒక కూరగాయలు అలానే ఫ్రూట్ వెరైటీస్ పాలినేషన్ జరిగి ఇది ఈల్డ్ ఎక్కువ రావడానికి స్కోప్ ఉంది.
వాటికి పాలినేషన్ జరుగుతుంది, పాలినేషన్ జరుగుతుంది, స్కోప్ ఉందండి. తర్వాత వస్తున్నది కూడానండి.
ఓకే.
కష్టపడుతున్నందుకు మనం అనుకుంటున్నది సాధిస్తున్నామండి.
అలా మరి కింద అంటే పెరట్లో ఏమన్నా కూరగాయలు వేసుకున్నారా?
వేసుకున్నామండి.
ఏమున్నాయి?
కింద కూడా మేము బీర వేసుకున్నామండి, తర్వాత ఆనప వేసుకున్నాము, చిక్కుడు వేసుకున్నామండి, దొండపాదు పెట్టుకున్నామండి, ఆకాకరపాదు పెట్టుకున్నామండి. తర్వాత ఇవన్నీ కూడా మంచి కాయగూరలు వస్తున్నాయండి. కోతులు పెడతాం వల్ల అని ఒక్కొక్కసారి హనుమంతుడు తీసుకుపోతున్నాడు, కానీ లేకపోతే మాకు సరిపడా కూరలు మాత్రం వస్తున్నాయి. అంటే మేము తింటూ హనుమంతుడు ఆంజనేయ స్వామికి కూడా పెడుతున్నాం అన్న తృప్తి మాకుందండి. వచ్చేయండి ఆ దుండు ఒక్కసారి ఓ ఇరవై ముప్పై బీరకాయలు ఏంటి అన్నీ కోసేస్తాయండి. అవి తింటున్నందుకు చాలా ఆనందంగా ఉంటుంది. పోలే మనం వాటికి కూడా సాయం చేయగలుగుతున్నామే. ఎందుకంటే ఈ రోజుల్లో అడవుల్ని నరికేశారండి, పాపం వాటికి ఉండడానికి స్థలం అంటూ లేదు, తినడానికి కూడా మన ఇళ్ళ మీదకే వచ్చేస్తున్నాయి. సో అది మన అదృష్టం, మన తోటలోకి వస్తున్నాయి, అవి కూడా ఆనందంగా వెళ్తున్నాయి అన్న ఒక ఆనందం సంతోషం రెండు ఉన్నాయండి మాకు.
ఫ్రూట్ వెరైటీస్ ఏమన్నా ప్లాన్ చేసుకున్నారా? కింద ఉన్నట్టున్నాయి, ఫ్రూట్స్ కూడా ఉన్నట్టున్నాయి.
కింద ఫ్రూట్ వెరైటీస్ కూడానండి సపోటా ఒకటి వేసుకున్నామండి. ఇది కూడా రెండు వేల పదిలో వేసుకున్నాము. అప్పుడే రెండు సంవత్సరాల నుంచి కాపుకి వచ్చింది. పండు కూడా చాలా ఆర్గానిక్ పండు వలన చాలా స్వీట్గా ఉంటుంది. దాని తర్వాత పాపాయ వేసుకున్నామండి, అది కూడా చాలా మంచి కాపు వస్తుందండి. పండు అయితే అమృతం అండి, ఇంకా మనం బయట పండు తినలేమండి, అంత అమృతంలా ఉంటుంది.
ఆ స్వీట్నెస్ కానీ ఆ టేస్ట్ కానీ.
టేస్ట్ కానీ ఇంకా మనం వర్ణించలేమన్నమాట, అంత బాగుంటుందండి. దాని తర్వాత ఈ మధ్యనే అతిథి కింద వచ్చిందండి మా అరటి చెట్టు. మాకు ఆనవాయి లేదండి, అందుకని మేము వేసుకోకూడదని ఇన్నాళ్ళు ఒక అపోహలో ఉండిపోయాము. కానీ అతిథి కింద తీసుకొచ్చి ఒక కవర్లో వేసుకున్నాము. వేసుకునేసరికి మాకు ఇంకా ఇంట్రెస్ట్ వచ్చింది, తర్వాత మా ఆనందం కూడా ఎక్కువైంది. దానివల్ల అన్ని బెనిఫిట్సే కానీ మరి ఎందుకు అలా చెప్పారో తెలియలేదు. సో పువ్వులు, కాయల మొక్కలు, పచ్చని మొక్క అది మనకి మంచే చేస్తుంది అనే ఉద్దేశంతో వేసాం. అది చిన్న చెట్టు వేసుకుంటే అండి ఇప్పుడు చాలా పెద్దది అయిపోయింది. ఇంచుమించు అరిటాకే ఆరు అడుగుల అరిటాకు వేస్తోందండి. సో అది చూసుకున్నప్పుడల్లా అతిథి మన ఇంటికి వచ్చి మనకి ఆనందాన్ని కలిగిస్తున్నాడే అంటే, ఒక అతిథి మన ఇంటికి వస్తే మనం ఎంత ఆనందపడతామో అరటి చెట్టు మా ఇంటికి వచ్చేసరికి మేము అంత ఆనందంగా ఉన్నామండి. అది అంటే నేను చెప్పొచ్చేది ఏంటంటే, మనకి పనికిరాని వస్తువు మనం వేసుకోకూడదన్న మొక్క అన్నది లేదండి. మనం పెంచుకోవడాన్ని బట్టి, మన మానసిక స్థితిని బట్టి అది ఉంటుంది తప్పిస్తే అపోహలకి వాటికి వెళ్లకుండా ఉంటేనే మంచిదని నా అభిప్రాయం అండి.
నిమ్మ కూడా మంచిగా, అంటే ఇంతకు ముందు మేము చూసిన మిద్దె తోటలో నిమ్మ ఉంది, ఇక్కడ కూడా పెరట్లో నిమ్మ ఉంది.
అవునండి,
అంటే ఈ నిమ్మ కాయలు అనేవి మీరు బాగా యూజ్ చేస్తున్నట్టున్నారు.
చేస్తామండి. మేము నిమ్మకాయ ఎక్కువ వాడతామండి. నిమ్మకాయతో ఊరగాయ పెట్టుకుంటాము. తర్వాత అది కూడా గింజ వేసి పెంచారండి. సో చాలా అద్భుతంగా కాస్తోందండి. అప్పుడే రెండు మూడు సంవత్సరానికి కాస్తోంది. ఇంచుమించులో వెయ్యి కాయ ఇచ్చిందండి మాకు ఇప్పటిదాకాను.
ఓకే
చాలా ఆనందంగా అనిపిస్తుంది అనమాట. ఇవన్నీ కూడా మా మిత్రులు, మా పిల్లలు లాగే అనిపిస్తారండి.
ఓకే
సో చిన్న మొక్క వచ్చి ఇంత చెట్టు అంత మొక్క అయ్యి ఇన్ని కాయలు ఇస్తోందంటే ఇంకా ఆనందం వర్ణించలేమండి.
అది ఎదుగుతున్నప్పుడు
అంటే ఒక బంగారం కొనుక్కున్న, ఓ కాస్ట్లీ పట్టుచీర కట్టుకున్న దొరకని ఆనందం మాకు మొక్కల్లో దొరుకుతోందండి. ఇది అందరూ కూడా ఫీల్ అవుతే ఇంకా సూపర్గా ఉంటుందండి.
వరలక్ష్మి గారు, అంటే పెరట్లో అంటే కొన్ని ఏమో డైరెక్ట్ సాయిల్ పైన మీరు ఏర్పాటు చేసుకున్నారు, కొన్ని కుండీలను కూడా ఉపయోగించారు. అంటే కుండీలను ఉపయోగించడానికి రీజన్ ఏంటి?
అవునండి, అవును. అంటే అండి, కింద వేసిన మొక్కలన్నీ పెద్ద మొక్కలు అయిపోయాయండి.
ఓకే, అంటే ఎలాంటివి ఉన్నాయి నేలపైన?
కొన్ని పళ్ళ మొక్కలండి, అరి అరటి, సపోటా, మందార ఇలాంటివన్నీ కింద వేయడం వల్ల వేళ్ళన్నీ మొత్తం అంతా పాకేసేయండి. చెట్లు కొంచెం పెద్దవి అవడం వల్ల ఎండ కూడా సరిగ్గా రాకపోవడం వల్ల హ్యాంగింగ్ పాట్స్ పెట్టుకున్నామండి. ఇది కూడా మా వారి ఐడియా అండి. ఇలా పెట్టుకుంటే అందంగా ఉంటుంది, బోల్డ్ మొక్కలు పెట్టుకోవచ్చు అని. అందుకని హ్యాంగింగ్ పాట్స్ పెట్టుకుని అందులో అన్ని రకాల క్రాటన్స్, తర్వాత నిమ్మ మొక్కలు కూడా మాకు గ్రో బ్యాగ్లోనే ఉన్నాయండి. ఇంచుమించులో అన్నీ కూడా గ్రో బ్యాగ్లోనే ఉన్నాయండి. అందుకని ఇలా పెట్టుకుంటే మనకి ఎండ తగులుతుంది, తర్వాత మొక్కలకి నీళ్లు పోసుకోవడం కూడా ఈజీ అండి. మేము ఇద్దరం పెద్దవాళ్ళం అయిపోయాం, అస్తమానం వంగుని చేయాలన్నా కష్టమే. అందుకని స్టెప్ బై పెట్టుకుంటే అలా నీళ్లు పోసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది.
ప్లేసు కలిసి వస్తుంది.
మెయింటెనెన్స్ సులువు అండి, తవ్వుకోవాలంటే సులువు, ఎరువు వేసుకోవాలంటే సులువు. ఇవన్నీ అంటే వయసు వస్తున్న కొద్దీ ఇవన్నీ అనుభవంలోకి వస్తున్నాయండి.
ఓకే,
ఇదివరకు ఇవన్నీ ఆలోచించలే కానీ ఇప్పుడు వయసు వస్తున్న కొద్దీ వీటి వల్ల ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి అని తెలిసింది. సో ఈ రకంగా మొత్తం అంతా అరేంజ్ చేసుకున్నామండి. ఇది మా బుజ్జి అందమైన పెరటి తోట అండి.
బ్లాక్ టబ్స్లో వాటర్.
బ్లాక్ టబ్స్లో ఏమో వాటర్ లిల్లీలు అవి పెట్టుకున్నామండి. అవి ఒక్కటి లేవు. సరే మా గార్డెన్ మా ఫ్యామిలీలోనే ఒక కూతురు లాంటి అమ్మాయి వచ్చి మీ ఇంట్లో అన్నీ ఉన్నాయి, వాటర్ లిల్లీలు లేవు ఆంటీ అనుకుని వచ్చి ఆ అమ్మాయి వేసిందండి.
ఆహా.
ఆ అమ్మాయి ఏ ముహూర్తాన్ని వేసిందో ఆ పువ్వులు పూస్తున్నాయండి. చక్కగా బాగుందండి. గార్డెన్కి ఇంకా అందం వచ్చిందండి.
ఓకే వరలక్ష్మి గారు, అంటే మనం ఇప్పటివరకు మీ పెరట్లో ఉన్న మొక్కలన్నింటిని చూసాము.
అవునండి,
మనం నెక్స్ట్ మీ మినీ మిద్దె తోట గురించి తెలుసుకుందాం.
అలాగేనండి.
Thank you.
Thank you అండి, నాకు ఈ అవకాశం కల్పించారు. Thank you అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.